కమ్ చైర్మన్ ప్రసాద్ గారికి, విచ్చేసినటువంటి మీడియా సోదరులకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి హృదయపూర్వకంగా నమస్సుమాంజలి. భారతదేశ జనాభా నూట నలభై కోట్లు రమారమి. భారతదేశ జనాభాలో దళితుల శాతం నలభై కోట్లు. అంటే పాపులేషన్లో ఇరవై నాలుగు శాతంగా ఉన్నటువంటి దళిత బిడ్డలు ఒక తాటి మీదకు వస్తే, నేను రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా క్యాలిక్యులేషన్ కూడా ఇస్తున్నా, భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై సీట్లతోటి వచ్చినటువంటి ఓట్ల శాతం పద్నాలుగు నుంచి పదహారు కోట్ల శాతం. అంటే పదహారు కోట్ల మంది ఓట్లు వేస్తే ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో కూర్చొని రాష్ట్రాలని, రాజ్యాంగాన్ని అజమాయిషీ చలాయిస్తుంది. ఇదే పదకొ పదహారు కోట్లు ఓట్లు వేసినటువంటి భారతీయ జనతా పార్టీ భారతదేశాన్ని గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏలుతుంటే నలభై కోట్ల మంది దళితులుగా ఉన్నటువంటి వాళ్ళల్లో ఒక్కసారి కన్సాలిడేషన్ వస్తే, ఒకసారి ఐక్యత వస్తే, తమిళనాడులో ఉన్న ట్వంటీ టూ పర్సెంట్ దళితులు, ఉత్తరప్రదేశ్లో ఉన్న ట్వంటీ త్రీ పర్సెంట్ దళితులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్వంటీ ఫోర్ పర్సెంట్ దళితులు, what not, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి నలభై కోట్ల మంది దళిత బిడ్డలు ఒక్క తాటి మీదకి వస్తే భారతీయ జనతా పార్టీ లాంటి మతతత్వ పార్టీలు కొట్టుకొని పోతాయి. ఇక్కడే వర్గీకరణకి ఒక బీజం పడింది. I very sorry to say, భారత అత్యున్నత న్యాయస్థానం కూడా రాజకీయ ప్రలోభాలకు లొగ్గి ఈ నలభై కోట్ల మంది ప్రజలని నలభై రకాలుగా విభజించాలి అనేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ప్రయత్నంలో భాగంగా ఆగస్టు ఒకటిన శంఖంలో పోస్తే తీర్థమైనట్టుగా భారతీయ జనతా పార్టీ నోట్లో నుంచి వచ్చినటువంటి మాటలే గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కలంలో నుంచి ఒక వర్గీకరణ ఉద్యమంగా, ఒక వర్గీకరణ ఉపకులాలని వర్గీకరించుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వాలకి పూర్తి స్థాయి స్వేచ్ఛనిస్తూ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి జడ్జిమెంటు, జాతి మొత్తం నిర్వీర్యమైపోయేటువంటి జడ్జిమెంటు. భారతదేశంలో దళిత కులాలు నలభై కులాలు నలభై కోట్ల మందిగా ఉన్నటువంటి దళిత కులాలు నాలుగు వందల ఉపకులాలుగా కొట్టుకు చచ్చేటట్టుగా ఒక్కరోజు కలిసి వాళ్ళు బ్రతికి కలిసి ఒక ఓటు వేసేటువంటి అవకాశం లేకుండా చేసినటువంటి అత్యంత దుర్మార్గకరమైన, హేయమైన, నీచమైన, నికృష్టమైనటువంటి జడ్జిమెంటు ఈరోజు భారతదేశంలో రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వాన్ని మోస్తున్నటువంటి జనసేన ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం మోయటానికి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వీటన్నిటికీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఈ నాలుగు ప్రభుత్వాలు, ఈ నాలుగు పార్టీలు మాల జాతి గొంతు మాత్రమే కోయలేదు, యావత్ దళిత జాతి మొత్తాన్ని నిర్వీర్యం చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై లక్షల మంది దళితులు, మాలలు, లేకపోతే నలభై ముప్పై లక్షలుగా ఉన్నటువంటి మాదిగలు రేపొద్దున రిజర్వేషన్స్ కోల్పోతే, రేపొద్దున రిజర్వేషన్స్ అనే పేరుతోటి ఒకరినొకరు కత్తులు దూసుకుంటే రేపొద్దున బాబాసాహెబ్ అంబేద్కర్ కలల కన్నా రాజ్యాధికార పోరాటం ఎలా సాధ్యం? ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతలో మేధావులను ఆలోచించమంటున్నా. చంద్రబాబు నాయుడు వక్ర బుద్ధికి, చంద్రబాబు నాయుడు నీచ బుద్ధికి, చంద్రబాబు నాయుడు యొక్క అధికార దాహానికి ఈ రోజు మాలలు మాదిగలు కత్తులు దూసుకుంటుంటే రేపొద్దున క్రిమిలేయర్ సిస్టంతో ఫస్ట్ జనరేషన్ అని చెప్పేటువంటి రిజర్వేషన్స్ కేవలం కుటుంబంలో ఒక్కరికి మాత్రమే పరిమితం చేస్తే రేపొద్దున మాదిగ సోదరులు ఏమైపోతారు, మాల సోదరులు ఏమైపోతారు? ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాధికారం సాధించాలనే కలలు ఏమైపోతాయి? దీన్ని ఎదుర్కోవాలి సోదరులారా. నేను రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత బిడ్డను కోరుతున్నా, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాలు మాల ఓట్లు మాకు అవసరం లేదు, మాలవాడు అంటే ఊరికి దూరంగా ఉండాల్సిన వాడు, మాదిగవాడిని మాలవాడి మీదకి ఉసిగొలిపి రాజ్యాధికారం సాధిద్దాం, మన చిత్తి పంటల మీద పేర్చి ఆ చిత్తి మంటల్లో చలిగాల్చుకుందామని చూసే రాజకీయ పార్టీలకి మనం సమాధానం చెప్పొద్దా? మనం ఇంట్లో కూర్చొని ఉందామా? మనం రోడ్డు మీదకి రావద్దా? మనం మన హక్కుల్ని మనం సాధించుకోవద్దా? తెలంగాణలో ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉన్నటువంటి తెలంగాణలో లక్షలాది మందిగా తరలి వచ్చి వాళ్ళ ఐక్యతను చాటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది ఉన్నాం. ఎనిమిది లక్షల మంది రేపొద్దున గుంటూరులో జరిగేటువంటి మాల సంఘాల సభ సభకి దళిత సంఘాల ఐక్యవేదిక కావాలి. ఇది కేవలం మాల సంఘాలు చేసే పోరాటం కాదు. రేపు డిసెంబర్ పదిహేనున గుంటూరులో జరిగేటువంటి సభ మన ఆత్మగౌరవ సభ, మన భవిష్యత్తు సభ, భావి తరాలకు మనం ఏమి ఇవ్వబోతున్నామో చెప్పేటువంటి సభ. ఈ సభ చూసి రాజకీయ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి. రాజకీయ చంద్రబాబు నాయుడు గుండెల్లో ఒక రాజకీయ పరమైనటువంటి పోరాటం సాగుతుంది. వీళ్ళు ఈ రోజు మనం చేసినటువంటి పోరాటానికి, మనం చేసినటువంటి వర్గీకరణకి మాలలు మొత్తం ఏకమైనారు, మాదిగలు మొత్తం ఏకమైపోయినారు, జాతి మొత్తం ఏకమైపోయిందని రాజకీయ పోరాటం మొదలైందని చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తించేటువంటి ఉద్యమంగా రేపు డిసెంబర్ పదిహేనున గుంటూరు జిల్లా మొత్తం అంబేద్కర్ మయం కావాలని నేను ఈ వేదిక నుంచి పిలుపునిస్తున్నా. ఎంతో కష్టపడి ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా భారతదేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి సర్వీస్లో పనిచేసినటువంటి దేవి ప్రసాద్ గారు అధ్యక్షతన జరిగేటువంటి సభలో కొన్ని లక్షల మంది యువకులు, భావి తరాలకి సారథ్యం వహించగలిగిన యువకులు, ఈ జీవితాలు మీవే.
నేను ఒక మాజీ న్యాయమూర్తిగా, ఒక జ్యుడిషియల్ ఆఫీసర్గా రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి సర్వీసు జడ్జి పోస్టును వదిలేసి ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాం. ఎవరి కోసం? మీకోసం, మీ బిడ్డల కోసం. దేనికోసం వస్తున్నాం? ఎందుకు ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్గా రిటైర్డ్ అయ్యి ఈరోజు జాతి కోసం అహర్నిశలు దేవిశ్రీ ప్రసాద్ దేవి ప్రసాద్ గారు ఎందుకు కష్టపడుతున్నారు? మీకోసం, మీ బిడ్డల కోసం. రేపొద్దున మీ బిడ్డల రిజర్వేషన్ల కోసం, ఈరోజు ఎంప్లాయీస్గా మీ రిజర్వేషన్ల కోసం, ఎంప్లాయీస్గా మీ ప్రమోషన్ల కోసం, ఇంటి పక్కన ఇంటి ఎదురు ఉన్నటువంటి వాళ్ళు పొలాలు ఆస్తులతోటి ఉద్యోగాలు చే వాళ్ళు లక్షలు సంపాదించుకుంటే మనకున్నది కేవలం ఉద్యోగం, రిజర్వేషన్లు మాత్రమే. ఆ రిజర్వేషన్లో కూడా కోత పెట్టినటువంటి ప్రభుత్వాలను ఎదిరించడం కోసం, మన భావితరాల కోసం, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం రాష్ట్రంలో దేశంలో రాజ్యాధికారం సాధించాలన్న అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ కలల కోసం మనం రావాలి తప్ప ఇది ఎవరో బొట్టు పెట్టి పిలిచే కార్యక్రమం కాదు సోదరులారా. ఇది రాష్ట్ర ప్రభుత్వాలకి మన దమ్ము చూపించాలి, రాష్ట్ర ప్రభుత్వాలకి మనం ఏం చేయగలమో చూపించాలి. ఈ రోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు అధ్యక్షతన రేపు జరగబోయేటువంటి వర్గీకరణ, నేను మరలా మరలా చంద్రబాబు నాయుడిని ఈ వేదిక నుంచి ఛాలెంజ్ చేస్తున్నా. చంద్రబాబు నాయుడు అంటే కూటమి ప్రభుత్వం పెద్దలను కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా. మాల సంఘ నాయకులుగా, మాల ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, దళిత ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్నటువంటి నాయకులకు కూడా చెప్తున్నా, మీరు వర్గీకరణ గనక మొదలు పెడితే, నేను I'm challenging from this platform, మీరు వర్గీకరణ గనక మొదలు పెడితే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఈరోజు సిరియా అధ్యక్షుడు పారిపోయినాడు కదా దేశం వదిలి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వదిలి మీరు పారిపోతారు. పారిపోయేదాకా మిమ్మల్ని పొలిమేర దాకా తరిమి కొట్టకపోతే ఈ రాష్ట్రంలో ఒక్క మాల కుర్రవాడు కూడా జీవితంలో తలెత్తుకొని తిరగడు. మీరు గనక వర్గీకరణ ఉద్యమం గనక మొదలు పెడితే ఇది మా సోదరులకి మాకు మధ్య పోరాటం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఈ వర్గీకరణకు కూడా అనుమతిస్తే రేపొద్దున వర్గీకరణ తర్వాత మాదిగ సోదరుడు రేపొద్దున క్రిమిలేయర్ సిస్టంలో రిజర్వేషన్లు ఎత్తేస్తే, ఫస్ట్ జనరేషన్ అని రిజర్వేషన్లు ఎత్తేస్తే, రేపొద్దున ఒక రాజ్యాధికారం సాధించాలనుకున్న ఇరవై రెండు శాతం ఉన్నటువంటి ప్రజలు పది శాతం ఒకళ్ళు, ఎనిమిది శాతం ఒకళ్ళుగా, సారీ పది శాతం ఒకళ్ళు, పన్నెండు శాతం ఒకళ్ళుగా విభజించబడితే రేపొద్దున ఎలా సాధ్యం? ఈ వర్గీకరణ తోలితుట్ట కలిపినటువంటి ఈ రోజు రేపొద్దున కలిసి మేము పోరాటం చేయాలి, కలిసి సాధించాలంటే ఎలా సాధ్యం? ఈ సాధ్యాన్ని అసాధ్యం చేయాలి అని ఏ రోజు వీళ్ళు కలవకూడదని చంద్రబాబు నాయుడు పన్నినటువంటి కుట్రలో ప్రతి ఒక్కళ్ళు బలిపశువులు కాబోతున్నాం. నేను చెప్తున్నా కూటమి ప్రభుత్వానికి, మీకు దమ్ముంటే మీరు వర్గీకరణ ఉద్యమం కాదని రేపు విభజనవాదానికి సహకరించండి.
విభజనవాదానికి సహకరించినటువంటి పార్టీలు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గోడ మీద పిల్లిలాగా అటొక కాలు ఇటొక కాలు వేస్తున్నావు. నువ్వు నిన్న గత ముఖ్యమంత్రిగా అయ్యావు అంటే కేవలం గుర్తుపెట్టుకో, మాల సంఘాలు, మాల నాయకులు నీ వెనక ఉండి మాల ఎనభై లక్షల ఓట్లలో నీకు సింహభాగం పడింది కాబట్టే ఈరోజు మీరు మాట్లాడకుండా దళిత బిడ్డలు కొట్టుకుంటే మాకు హ్యాపీయేలే, ఒక వర్గం ఆయన్ని ఒక వర్గం మేము తీసుకొచ్చుకుంటాం, మాకు చక్కగా మా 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 పబ్బం గడుద్దని మీరు అనుకుంటున్నారు. ఉద్యమం చేసేద్దాం, విభజన చేసేద్దాం, ఏం కాదు, మాకు మాదిగలందరూ ఓటేస్తారు, వీళ్ళు కొట్టుకొని చస్తారు అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు, మీరు పన్నే కుట్రలకి కుతంత్రాలకి డిసెంబర్ పదిహేనే సమాధానం చెప్తుంది. డిసెంబర్ పదిహేనో తారీఖున నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్రంలో ఉన్న ప్రతి సోదరుని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఎవ్వరూ జరిపే కార్యక్రమం కాదు, ఎవరి ఇంట్లో కార్యక్రమం కాదు, ఎవరు బొట్టు పెట్టి పిలిచే కార్యక్రమం కాదు. మన ఆత్మగౌరవం కోసం, మన భవిష్యత్తు కోసం, మన భావితరాల కోసం, అంతరించిపోతున్నటువంటి కుసించిపోతున్నటువంటి మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోకపోతే రాజకీయ పార్టీలు మమ్మల్ని టిష్యూ పేపర్ లాగా వాడుకొని ఐదు వేలు ఇస్తే ఓటేస్తారు, వీడు మాలోడు, ఐదు వేలు ఇస్తే ఓటేస్తాడు, వీడు మాదిగోడు అని ఒక చులకన భావం నుంచి బయట పడాలి అంటే భావి తరాలకి మనం ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ తీసుకోవాలి, లేకపోతే ఒక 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 ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే మనకు పని జరగాలి అంటే, రాజ్యాధికారం సాధించాలి అంటే డిసెంబర్ పదిహేనవ తారీఖున జరిగేటువంటి సభకి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా మాకు ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయలేదు, మాకు భోజనాలు అరేంజ్ చేయలేదు, మాకు పలానా వాళ్ళు పిలిచారు అని కాకుండా ఒక జాతి ఔన్నత్యం కోసం ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, ఒక రిటైర్డ్ జడ్జి లాంటి కొన్ని వందల మంది, వేల మంది ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి పోరాటం చేస్తున్నాం. అవతల పక్క ఒకే ఒక్క వ్యక్తి, ఎమ్మెల్యేల సపోర్టు, ఎంపీల సపోర్టు, ముఖ్యమంత్రి సపోర్టు, రాజకీయ నాయకుల సపోర్టు, ఉద్యోగస్తుల సపోర్టు, ప్రధానమంత్రి మోడీ సపోర్టుతో సహా పనిచేస్తుంటే కనీసం మాకు ప్రజల మద్దతు ఉండొద్దా? కనీసం మీరు కూడా మద్దతు ఇవ్వరా? మాకేది రాజకీయ నాయకుల సపోర్ట్ లేదు. నేను కష్టపడి సంపాదించిన డబ్బుతో, దేవి ప్రసాద్ గారు కష్టపడి సంపాదించిన డబ్బుతో పది రూపాయలు ఇరవై రూపాయలు పోగేసి మేము పోరాటాలు ఆరాటాలు పడి రేపు డిసెంబర్ పదిహేను సభ పెడుతుంటే మేము ప్రజల దగ్గర నుంచి కనీసం మీ యొక్క ప్రజెన్స్ను కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేమా సోదరులారా? మేము పిలవలేదు, మేము మాట్లాడలేదు, మాకు ఇన్విటేషన్ లేదు అని ఆగిపోతారా? డిసెంబర్ పదిహేనున అది నా సభ కాదు, దేవి ప్రసాద్ గారి సభ కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో రిజర్వేషన్లు తోసేయాలి, కోసేయాలి, తీసేయాలి అని చేసే ఒక ప్రభుత్వంలో గొప్ప స్థాయిలో ఉన్నటువంటి మోడీ చేసేటువంటి ఒక గారడీకి, మనువాదం ఒక పక్క, రాజ్యాంగం ఒక పక్క జరుగుతున్నటువంటి ఒక పోరాటానికి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోకపోతే భవిష్యత్తు తరాల్లో మనం భవిష్యత్ తరాలకు సమాధానం చెప్పాలని ఒక ఆరాటంతో జరిగే సభ. ఈ సభను దిగ్విజయం చేయమని కోరుతున్నా. సాయంత్రం నాలుగు గంటలకల్లా ఏది దొరుకుతుంది, ట్రైన్ దొరికితే ట్రైను, బండి దొరికితే బండి, కాలినడకనైతే కాలినడకన, ఆటో దొరికితే ఆటో దొరుకుని డిసెంబర్ నాలుగున పోస్టర్ కూడా రిలీజ్ చేస్తున్నాం. సారీ డిసెంబర్ పదిహేనవ తారీఖున పోస్టర్ కూడా రిలీజ్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఆ రోజు సభను దిగ్విజయం చేసి రాష్ట్ర ప్రభుత్వాల గుండెల్లో వణుకు పుట్టే విధంగా చంద్రబాబు నాయుడు, నేను ఈ వేదిక నుంచి మీకు నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా, మీరు వర్గీకరణ విషయంలో గనక యాభై తొమ్మిది ఉపకులాలు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోకుండా, అండ్ ఇంకొకటి I I will conclude within two minutes, please bear. గౌరవ supreme court empirical data collect చేయమని, గౌరవ supreme court first of all ఎవరు వెనుకబాటుతనంలో ఉన్నారు quantified data, empirical data collect చేయమని చెప్పింది. ఇవి రెండు తయారు చేయకుండా మీరు వర్గీకరణకు వెళితే certainly we will approach the court of law, there is no doubt about it, and we'll we'll go to the court of law, we'll approach the Supreme Court, High Court and tribunal and everything, and nobody can stop us. We have every remedy to go for a court of law. But before that, before that, I am requesting you just follow the Supreme Court guidelines. Without empirical data, without quantified data, if you venture in the reserve, if you venture in classifying A B C D, you will pay cost for that. Certainly you will pay cost for that. Chandrababu నాయుడిని నేను ఈ వేదిక నుంచి నేను వార్న్ చేస్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోతుంది వర్గీకరణ విషయంలో గనక వేలు పెడితే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో లాస్ట్ అకేషన్లో when I had a personal meeting, there are certain discussions were happened. I don't want to reveal all these things, but మీకు రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లతో అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. Let us confine for that. Let us confine for the state development. Let you confine your government for the welfare of the Amaravati and the state people, but don't touch reservation. If you touch reservation, you have to pay cost for that. And భవిష్యత్ ముఖ్యమంత్రి అనుకుంటున్నటువంటి నారా లోకేష్ కూడా, పవన్ కళ్యాణ్ కూడా, you people will face, you people will pay cost for the consequences. ఇదొక్కటి మాత్రం నేను చెప్పగలను. భవిష్యత్తులో దీన్ని ఎలా చేయాలనే దాని మీద ఒక కమిటీ వేయండి, ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. కమిటీ తర్వాత క్వాంటిఫైడ్ డేటా తయారు చేయండి, ఇంపరికల్ డేటా తయారు చేయండి, అందరి ఒపీనియన్ తీసుకోండి. నా చేతిలో ముఖ్యమంత్రి పదవి ఉంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తే పదకొండు సీట్లు ఇచ్చి గత ప్రభుత్వంలో ఎలా ఇంటికి పంపించారో పదకొండు సీట్ల నుంచి కట్ చేసి తొమ్మిది సీట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీని ఇంటికి పంపించే కార్యక్రమం చాలా సీరియస్గా జరుగుతుంది, సీరియస్గా జరుగుతుంది. సో దయచేసి ప్రభుత్వాలు కూడా కొంచెం స్లో డౌన్ అవ్వండి. మీరు ఎవరు మాకు ఎవడో ఎదురులేదులే, మేము ఆల్రెడీ తీర్మానం చేసేసాం, సుప్రీంకోర్టు కూడా చెప్పింది, మా ఇష్టం వచ్చినట్టు రిజర్వేషన్ చేసేస్తామంటే చేయండి. దాన్ని ఎలా అడ్డుకోవాలో మాకు తెలుసు. ఎందుకంటే రెండు వేల పదకొండులో జరిగినటువంటి సెన్సెస్ ఈ రోజు వరకు సెన్సెస్ జరగల.
సుప్రీంకోర్టు చెప్పినట్టుగా క్వాంటిఫైడ్ డేటా, ఇంపరికల్ డేటా తయారు చేయకుండా మీరు రిజర్వేషన్స్ వర్గీకరణ చేయడానికి జరగదు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఎనిమిదో తారీఖు నువ్వు ఎంపరికల్ డేటా కలెక్ట్ చేయడానికి పెడితే ఈ రోజున it will take at least three years. ఎందుకంటే you are not suppose to collect empirical data. State government doesn't have such authority. Only central government is only authority to collect empirical data and quantified data. ఇవి రెండు గౌరవ సారీ కేంద్ర ప్రభుత్వం కలెక్ట్ చేయటం మొదలు పెడితే రెండు సంవత్సరాలు పడుతుంది. రెండు సంవత్సరాల డేటా లోపు రాకుండా నువ్వు రిజర్వేషన్లు అమలు పరచలేవు, నువ్వు రిజర్వేషన్ క్లాసిఫై చేయలేవు. ఈ రెండు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయి. జమిలీ ఎన్నికలు వచ్చిన రోజున దెబ్బ ఎలా ఉంటుందో చూద్దు కానీ మా దెబ్బ ఎలా ఉంటుందో అప్పటి వరకు రిజర్వేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ జరగనివ్వం, జరగనిచ్చే ప్రసక్తే లేదు. ఎందుకు అంటే ఇది మాలా మాదిగల పంచాయతీ కాదు, ఒక జాతి ఔన్నత్యం యొక్క పంచాయతీ. So therefore I'm warning to every government authority including Chandrababu Naidu garu, please hold for some time, please be cautious, go go don't go fast, just slowly, just do the work according to the constitution. ఇది ఒక్కటి మాత్రం నేను చెప్పగలను. మీడియా సోదరులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, డిసెంబర్ పదిహేనో తారీఖున జరగబోయేటువంటి సభని ప్రజల వద్దకు చేర్చండి. మా బాధని, మా రాజ్యాంగ స్ఫూర్తిని అర్థం చేసుకొని ప్రజలందరినీ కూడా మా సభకు వచ్చేటట్టుగా మీ సహకారం కూడా అందించమని. ఇది ఎవరి కోసం చేస్తున్న పోరాటం కాదు, ఒక జాతి మనుగడ కోసం చేస్తున్న పోరాటం కాబట్టి మీడియా సోదరుల సహకారం కూడా నేను కోరుతున్నా. అందరూ దేవి ప్రసాద్ గారి అధ్యక్షతన నడవటానికి సిద్ధంగా ఉన్నాం. We are all here to extend our fullest cooperation as a పార్టీగా, జై భీమరావు భారత్ పార్టీగా. మా పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి మొట్టమొదటి పార్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకొని యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పార్టీ. అండ్ ఈ పార్టీ ఖచ్చితంగా అంబేద్కర్ ఐడియాలజీకి కన్ఫైన్ అయి ఉంది కాబట్టి మాలా మాదిగ ఎవరు విడిపోకూడదు, ఇద్దరూ కూడా సమానంగా హక్కులు పొందాలి, రాజ్యాధికారం సాధించాలి. రేపొద్దున ఒక రూపాయి వాళ్ళు తిన్నా, ఒక రూపాయి మేము తిన్నా మేము కొట్టుకుంటాం, మా పంచాయతీ మేమే తేల్చుకుంటాం. కేసీఆర్ అంటాడు కదా, తెలంగాణలో తెలంగాణ పంచాయతీ తెలంగాణ దబ్బా అని. ఇది మా దళితుల పంచాయతీ, మేము తేల్చుకుంటాం. మీరెవ్వరూ ఇంటర్వెన్షన్ అవసరంలా, చంద్రబాబు నాయుడు ఇంటర్వెన్షన్ అవసరంలా, జగన్మోహన్ రెడ్డి ఇంటర్వెన్షన్ అవసరంలా. మేము రాజ్యాధికారం సాధించిన తర్వాత మేము మేము చూసుకుంటాం. రాజ్యాధికారం సాధించడానికే నా ప్రయత్నం తప్ప, మా పోరాటం తప్ప, మా పొలిటికల్ పోరాటం తప్ప ఏ ఒక్క కులాన్ని కించపరచడం కాదు. మా మాదిగ సోదరులంటే నాకు అత్యున్నతమైన గౌరవం ఉంది. వాళ్ళ వెల్ఫేర్ కోసం మేము కట్టుబడి ఉన్నాం, మా పార్టీ కట్టుబడి ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రసాద్ గారికి, ఆల్ ఇండియా చైర్మన్, మాల ఉపసంఘాల చైర్మన్ ప్రసాద్ రావు గారు ప్రసాద్ గారికి, మీడియా సోదరులకి, అందరికీ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్.
ప్రభుత్వం సభని అడ్డుకునే ప్రసక్తి ఉంటుందని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే already we got permission. And ఇంకోటి కూడా చెప్తున్నా, ఇన్ఫ్యాక్ట్ నాలుగు లక్షల మందితోటి మేము తెలంగాణ కంటే చాలా బాగా చేయాలనుకున్నాం. కానీ అత్యంత దుర్మార్గకరంగా ప్రభుత్వం మేము కని మేము చూపించినటువంటి ఏ గ్రౌండ్కి కూడా పర్మిషన్ ఇవ్వకుండా కేవలం ఒక లిమిటెడ్గా పట్టేటువంటి ఒక కంజెస్టెడ్ గ్రౌండ్కి పర్మిషన్ ఇవ్వటం కూడా ప్రభుత్వం నుంచి వ్యతిరేకత అని మేము భావిస్తున్నాం. But in spite of that there are so many hurdles. In spite of that we are trying to overcome all the hurdles. ప్రభుత్వం కనుక అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? ఏమీ కాదు. సభ గుంటూరు నల్లపాడు గ్రౌండ్లో జరగాల్సింది చంద్రబాబు నాయుడు ఇంటి ముందు జరుగుద్ది. ఎక్కడికి పోతుంది సభ? ఇక్కడ కాబట్టి అక్కడ జరుగుతుంది. ఈ రోజు కాబట్టి రేపు జరుగుతుంది. ఏ సెక్రటేరియట్లో చంద్రబాబు నాయుడు ఉండడా? సెక్రటరీ హోమ్ మినిస్టర్ సుచర్ సారీ మా వనిత అనిత గారు ఉండరా? ఆవిడ ఆవిడకి ఇల్లు లేదా? లేకపోతే పవన్ కళ్యాణ్కి ఇల్లు లేదా? ఇక్కడ జరగాల్సిన సభ అక్కడ జరుగుతుంది, ఎక్కడైనా సరే జరుగుతుంది. సెక్రటేరియట్ ముట్టడించే ప్రయత్నం చేస్తాం, ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడించే ప్రయత్నం చేస్తాం. నువ్వు ఎంతవరకు వెళ్తావు, మేము అంతవరకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. సో ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా మేము శాంతియుతంగా జరుపుకునే సభకి కాక అడ్డంకులు సృష్టిస్తే జరిగే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. Thank you so much. And media సోదరులు మరొకసారి రిక్వెస్ట్, అందరూ కూడా మా సభకి సపోర్ట్ చేసి ప్రజలకి మాకు వారధిగా ఉన్నటువంటి మీరు మా మెసేజ్ని కన్వే చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్. సార్ పోస్టర్ రిలీజ్ చేస్తామా?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జయప్రదం చేయండి డిసెంబర్ పదిహేను సభను, జయప్రదం చేయండి డిసెంబర్ పదిహేను గుంటూరు సభను. చలో గుంటూరు.
Thank you.